Science and morality YouTube ఛానల్కు స్వాగతం. నా పేరు చైతన్య కిరణ్. నేను ఒక స్వతంత్ర పరిశోధకుణ్ణి. చార్లెస్ డార్విన్ జీవులు దేవుని సృష్టి అనే విశ్వాసాన్ని పటాపంచలు చేసి శాస్త్ర విజ్ఞాన రంగంలో తన పుస్తకం ద్వారా విప్లవాత్మక మార్పులు తెచ్చాడని, మతం మత్తులో మునిగిన ప్రపంచాన్ని శాస్త్రీయంగా ఆలోచింపజేశాడని ఇలా అనేక కథనాలు ఇప్పటి వరకు మనం విన్నాం. అసలు the origin of species పుస్తకంలో డార్విన్ ఏం రాశాడో చూద్దాం.
I see no good reason why the views given in this volume should shock the religious feelings of anyone. ఈ పుస్తకంలోని అభిప్రాయాలు ఎవరి యొక్క మతపరమైన భావాలనైనా కలవరపెడతాయి అనుకునేందుకు తగిన కారణం ఏదీ నాకు కనిపించడం లేదు.
తన పుస్తకంలోని అభిప్రాయాలు మతపరంగా ఎవరిని బాధ పెట్టవు అని డార్విన్ భక్తులకు భరోసా ఇస్తున్నాడు. కానీ డార్విన్ సిద్ధాంతం మతపరమైన సృష్టివాదాన్ని దెబ్బకొట్టిందని, మతమౌఢ్యం నుండి బయటపడేందుకు దోహదపడిందని, యావత్ వైజ్ఞానిక లోకానికి డార్విన్ ఆదర్శ పురుషుడని కీర్తిస్తూ రాసిన పుస్తకాలు చదివాం, అనేక ప్రసంగాలు విన్నాం. ఉదాహరణకు ఈ పుస్తకం చూడండి.
నాస్తికత్వానికి శాస్త్రీయ ప్రాతిపదిక సమకూర్చి తరతరాల మత విశ్వాసాలపై అగ్నిగోళాలు విసిరిన చార్లెస్ డార్విన్ మహనీయునికి అంకితం.
ఎంత విచిత్రం! నేను మతభావాలకు వ్యతిరేకం కాదు అని ఒక ప్రక్క డార్విన్ మొత్తుకుంటుంటే, మరో ప్రక్క డార్విన్ సమస్త నాస్తిక ప్రపంచానికి అభిమానపాత్రుడంటూ పుస్తకం రాసి డార్విన్కే అంకితమిచ్చే అభిమానులు పుట్టుకురావడం, ప్రచారకర్తలు తయారు కావడం వైజ్ఞానిక వింతగా చెప్పుకోవచ్చా? ఏది నిజం? డార్విన్ జీవిత చరిత్రలో ఈ విధంగా ఉంది.
In order to pass the BA examination, it was also necessary to get up Paley's Evidences of Christianity and his Moral Philosophy. BA పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి విలియం పేలీ రాసిన Evidences of Christianity, Moral Philosophy అనే రెండు గ్రంథాలను తప్పనిసరిగా అధ్యయనం చేయాల్సి వచ్చింది అని డార్విన్ తన జీవిత చరిత్రలో రాసుకున్నాడు.
డార్విన్ క్రైస్తవ మత గురువు కావడానికి అవసరమైన బిఏ డిగ్రీ మాత్రమే చదివాడు. మరోలా చెప్పుకోవాలంటే క్రైస్తవ మతధర్మశాస్త్రాన్ని చదివాడు. ఆ డిగ్రీ పరీక్షలో ఉత్తీర్ణుడు కావడానికి డార్విన్ విలియం పేలీ గ్రంథాలు అధ్యయనం చేయాల్సి వచ్చింది. డార్విన్పై విలియం పేలీ ప్రభావాన్ని ప్రముఖ పురాజీవ శాస్త్రవేత్త స్టీఫెన్ జే గోల్డ్ తన The Structure of Evolutionary Theory పుస్తకంలో ఇలా చెప్పాడు.
I had never read Natural Theology straight through before pursuing my research for this book. In so doing, I was struck by the correspondences between Paley's and Darwin's structure of argument. Stephen Jay Gould తన పరిశీలనను ఈ విధంగా చెబుతున్నాడు. The Structure of Evolutionary Theory పుస్తకం కొరకు నా పరిశోధనను కొనసాగించక ముందు నేను పేలీ రచించిన న్యాచురల్ థియాలజీ పుస్తకాన్ని చదవలేదు. ఆ పుస్తకం చదవడం ద్వారా పేలీ మరియు డార్విన్ వాదనలలో పోలికలు చూసి నేను ఆశ్చర్యపోయాను. యథార్థంగా చెప్పాలంటే డార్విన్ పేలీ వివరణను పూర్తిగా తలక్రిందులు చేశాడు. డార్విన్ వాదన శైలి, అతను తీసుకున్న ఉదాహరణల ఎంపిక, అతని వాక్య నిర్మాణం మరియు పదజాలం తరచుగా పేలీ జ్ఞాపకాలను ప్రతిబింబిస్తాయి.
డార్విన్ డిగ్రీ పూర్తయిన తర్వాత హెచ్ఎంఎస్ బీగిల్ నౌకపై 5 సంవత్సరాలు సముద్రయానం చేస్తూ ప్రకృతిని నిశితంగా పరిశీలించాడని, ప్రకృతి పరిశీలన ద్వారా న్యాచురల్ సెలక్షన్ అనే నియమం కనుగొన్నాడని చెబుతారు. డార్విన్ ప్రకృతిని ఏ మేరకు పరిశీలించాడో తెలియదు, కానీ డార్విన్పై విలియం పేలీ ప్రభావం మాత్రం అమితంగా ఉందని చెప్పవచ్చు. డార్విన్ జీవిత చరిత్ర ఒకసారి చూద్దాం.
The old argument from design in nature as given by Paley, which formerly seemed to me so conclusive, fails now that the law of natural selection has been discovered. Paley చెప్పిన ప్రకృతి యొక్క రూపకల్పన గురించిన పాత వాదన గతంలో నాకు ఖచ్చితమైందిగా అనిపించింది. ఇప్పుడు ప్రకృతి ఎంపిక అనే నియమం కనిపెట్టబడిన తర్వాత విఫలమైందిగా అనిపిస్తోంది.
డార్విన్ ప్రకృతి పరిశీలన ఆధారంగా కాకుండా విలియం పేలీ అభిప్రాయాలను ఆధారంగా చేసుకుని విలియం పేలీ వాదనకు వ్యతిరేకమైన వాదన సృష్టించాడు. డార్విన్ వాదన ఇలా ఉంది.
On the ordinary view of the independent creation of each being, we can only say that so it is, that it has pleased the Creator to construct all the animals and plants in each great class on a uniform plan. But this is not a scientific explanation. ప్రతి జీవి స్వతంత్రంగా సృష్టించబడిందనే సాధారణ అభిప్రాయంపై మనం చెప్పగలిగేదల్లా సృష్టికర్తకు అన్ని జంతువులు మరియు మొక్కలను ఏకరీతి రూపకల్పనతో సృష్టించడం ఇష్టంగా అనిపించింది అని మాత్రమే. అయితే ఇది శాస్త్రీయ వివరణ కాదు.
డార్విన్ పేలీ చెప్పినట్లు ప్రతి జీవి స్వతంత్రంగా దేవుడిచే సృష్టించబడిందనే వాదన శాస్త్రీయం కాదని, పేలీ వాదన భక్తులను మాత్రమే సంతృప్తిపరుస్తుంది తప్ప తనలాంటి శాస్త్రీయ దృష్టి కలిగిన వారిని సంతృప్తి పరచలేదని చెబుతాడు. మంచిదే కదా, మనము శాస్త్రీయ దృష్టినే కోరుకుంటాం, సత్యాన్నే స్వాగతిస్తాం. కనుక డార్విన్ కనిపెట్టింది ఏమిటో తెలుసుకుందాం.
On the view that each species has been independently created with all its parts as we now see them, I can see no explanation. But on the view that groups of species are descended from some other species and have been modified through natural selection, I think we can obtain some light. ప్రతి జీవి అన్ని శరీర భాగాలతో కలిపి మనం ఇప్పుడు చూస్తున్న రూపంలో స్వతంత్రంగా సృష్టించబడిందనే అభిప్రాయంలో నేను ఎటువంటి వివరణ చూడలేను. కానీ జీవులు ఇతర జీవుల నుండి క్రమంగా మార్పులు పొందుతూ ప్రకృతి ఎంపిక నియమం ద్వారా అభివృద్ధి చెందాయని భావించినట్లయితే మనం కొంత వెలుగు పొందగలమని నేను భావిస్తున్నాను.
ప్రస్తుతం మన శరీరంలో ఉన్న అన్ని భాగాలు గతంలో మనకు లేవట. అలా అనుకోవడం సాధారణ దృక్పథం అట. కానీ మనం ఇతర జీవుల నుండి క్రమక్రమంగా మార్పులు పొందుతూ అభివృద్ధి చెందామని, అది కూడా డార్విన్ కనిపెట్టిన న్యాచురల్ సెలక్షన్ నియమం ప్రకారం జరిగిందని అనుకుంటే కొంత వెలుగు పొందగలమట. డార్విన్ ఎంతసేపు మనం ఇతర జీవుల నుండి ఆవిర్భవించామని చెబుతాడు. ఆ జీవులు ఏమిటి, అవి ఎలా ఆవిర్భవించాయి, అది తెలిస్తేనే కదా వెలుగు పొందగలిగేది. డార్విన్ ఆ ఇతర జీవుల గురించి ఏం చెప్పాడో చూద్దాం.
I believe that animals are descended from at most only 4 or 5 progenitors and plants from an equal or lesser number. జంతువులు గరిష్టంగా 4 లేదా 5 పూర్వీకుల నుండి ఉద్భవించాయని, మొక్కలు కూడా సమానమైన లేదా అంతకంటే తక్కువ పూర్వీకుల నుండి ఉద్భవించాయని నేను నమ్ముతున్నాను.
మొత్తానికి డార్విన్ మనల్ని తన నమ్మకం దగ్గరికే తీసుకొచ్చాడు. అసలైన వెలుగు నమ్మకాల ఆధారంగా పొందలేం కదా. ఆ నాలుగైదు జీవులు ఎక్కడివి, అవి ఎలా ఆవిర్భవించాయి అన్నది శాస్త్రీయంగా నిరూపించగలిగితేనే వెలుగు పొందగలిగామని సంతృప్తి పడగలం.
ఆ నాలుగైదు జీవుల గురించి డార్విన్ ఇచ్చిన వివరణ ఇలా ఉంది.
There is grandeur in this view of life, with its several powers having been originally breathed by the Creator into a few forms or into one. Darwin తన ఆరిజిన్ పుస్తకాన్ని ఇలా ముగించాడు. జీవం గురించి ఈ దృష్టికోణంలో ఒక గొప్పతనం ఉంది. జీవంలో అనేక శక్తులను సృష్టికర్త మొదట కొన్ని రూపాలలో లేదా ఒక్క రూపంలో నింపాడు. భూమి స్థిరమైన గురుత్వాకర్షణ చట్టాన్ని అనుసరించి నిరంతరం పరిభ్రమిస్తూ ఉండగా, అతి సాధారణమైన ఆరంభం నుండి అనంతమైన, అత్యంత సుందరమైన మరియు అద్భుతమైన రూపాలు ఉద్భవించాయి, ఇంకా ఉద్భవిస్తున్నాయి.
సృష్టికర్త మొదట కొన్ని జీవరూపాలను సృష్టించాడని, వాటికి అభివృద్ధి చెందే సామర్థ్యాన్ని కూడా కల్పించాడని చెబుతూ డార్విన్ తన ఆరిజిన్ పుస్తకాన్ని ముగించాడు. విజ్ఞాన శాస్త్రాన్ని ఇలా కూడా కలుషితం చేయొచ్చని డార్విన్ రుజువు చేశాడు. చివరకు డార్విన్ ఏ ఇంటి నుండి బయలుదేరాడో ఆ ఇంటికే చేరాడు. కాకుంటే ఫ్రంట్ డోర్ నుండి బయటకు వచ్చిన వాడు బ్యాక్ డోర్ ద్వారా లోపలికి వెళ్ళాడు. డార్విన్ తన పుస్తకం ఎవరి మతభావాలను కలవరపెట్టవని ప్రకటించడానికి గల కారణాన్ని తెలుసుకుంటే డార్విన్లోని శాస్త్రీయత బయటపడుతుంది.
ఒక ప్రఖ్యాత రచయిత మరియు మత పండితుడు నాకు ఒక లేఖలో ఇలా రాశాడు: సృష్టికర్త తమంతట తాము క్రొత్త జీవరూపాలుగా అభివృద్ధి చెందేలా కొన్ని మౌలిక రూపాలను సృష్టించాడని నమ్మడం సృష్టికర్త గురించి ఒక ఉన్నత భావన. అదేవిధంగా తన నియమాల అమలు కారణంగా ఏర్పడిన ఖాళీలను పూరించడానికి ప్రతిసారి సృష్టికర్త ఒక క్రొత్త సృష్టిచర్యను చేపట్టాల్సి ఉంటుందనే నమ్మకం కూడా సృష్టికర్త గురించి అంతే ఉన్నతమైన భావన అని ఆయన క్రమంగా గ్రహించాడు.
డార్విన్పై మత పెద్దలు తీవ్రంగా దాడి చేశారనే ప్రచారం విన్నాం. కానీ డార్విన్ తన సిద్ధాంతానికి మద్దతుగా ఒక మత పండితుడి లేఖను ప్రముఖంగా తన పుస్తకంలో ప్రస్తావించాడు. అతని పేరు చార్లెస్ కింగ్స్లే. ఏవైనా విపత్తుల వలన జీవరాశులు నశిస్తే ప్రతిసారి సృష్టికర్త సృష్టి కార్యంలో జోక్యం చేసుకోవడం ఎంతటి ఉన్నతమైన ఆలోచన, అలాగే డార్విన్ చెప్పినట్లు జీవరాశులు విపత్తులు ఎదుర్కొన్నప్పుడు స్వయంగా అభివృద్ధి చెందే శక్తి జీవరాశులకు సృష్టికర్త ఇచ్చాడనుకోవడం కూడా అంతే ఉన్నతమైన ఆలోచన అని ఆ మత పండితుడు గ్రహించినట్లు రాసిన లేఖ తన పుస్తకంలో ప్రస్తావించడం ద్వారా డార్విన్ తన సిద్ధాంతం మతానికి వ్యతిరేకం కాదని ప్రచారం చేసుకున్నాడు.
క్లుప్తంగా చెప్పుకోవాలంటే సృష్టికర్త ప్రతి జీవిని, పేడ పురుగుల్ని, దోమల్ని, చీమల్ని, ఎలుకల్ని స్వయంగా స్వతంత్రంగా సృష్టించాడనుకోవడం సాధారణ దృక్పథమని, సృష్టికర్త కొన్ని నియమాలు సృష్టించి వాటి ద్వారా సృష్టి కార్యాన్ని నడిపిస్తున్నాడు అనుకోవడం శాస్త్రీయ దృక్పథమని, సృష్టికర్తచే ఏర్పాటు చేయబడ్డ నియమం న్యాచురల్ సెలక్షన్ను తాను కనుగొన్నానని డార్విన్ చెప్పుకున్నాడు. అతీత శక్తుల ప్రమేయం లేకుండా ప్రకృతిని పరిశీలించి ప్రకృతి నియమాలు కనిపెట్టిన శాస్త్రవేత్తలను చూశాం. కానీ సృష్టికర్త ప్రమేయంతో ప్రారంభమయ్యే ప్రకృతి ఎంపిక సిద్ధాంతం కనుగొన్న డార్విన్ ఏ రకమైన శాస్త్రవేత్త? డార్విన్ సిద్ధాంతాన్ని సైన్సుగా చెప్పుకోవచ్చా? డార్విన్ సిద్ధాంతం సైన్సా లేక సూడో సైన్సా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. సత్యాన్వేషణతో పాటు మానవ విలువలతో కూడిన మహోన్నత భారతీయ చింతన భారతీయులకు ఎలా దూరమైంది? నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అబద్ధాలకు, భ్రమలకు దూరంగా ఉంటూ మనిషి మనిషిలా స్వచ్ఛంగా, స్పష్టంగా ఉండాలని కోరుకునేవారు నా ప్రయత్నాన్ని స్వాగతిస్తారని ఆశిస్తున్నాను. నా ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.